హలో నమస్తే అండి. పేలాల వడియాలు దీనికి కావాల్సిండేది వస్తువులు: నిమ్మపండు, కొత్తిమీర, సబ్బీము, ఇవి పేలాలు, నూగులు, ఉప్పు, నిమ్మపండు అన్నీ రెడీ. ఇంగువ ఇంగు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంగు వేసేదానంటే మంచి బాగుంటుంది. నేను ఇప్పుడు సబ్బియ్యం తీసుకున్నాను. సబ్బియ్యం ఏమి ఎన్ని కావాలన్నా అన్ని వేసుకోవచ్చు, ఏమి అల్తీ ఏం పని లేదు. ఇదంతా మిక్సీ పట్టినాను సబ్బియ్యం అంతా. దీనికి ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉప్పు, మీకు ఎంత మీ టేస్ట్ కరెక్ట్ ఉప్పు కారం వేసుకోవచ్చు, ఎంత కావాలో అంత. ఇది కానీ మిక్సీకి వేసుకోండి. ఇప్పుడు నేను నిమ్మరసం పిండుతున్నా. ఇవన్నీ పడేదానండి. అవి పేలాల వడియాలు చాలా రుచిగానే ఉంటాయి, బాగుంటాయి. వడ్ల పేలాల వడియాలు. ఇప్పుడు నేను నూగులు వేసుకుంటున్నాను. ఈ నూగులు వేసేదానండి చాలా టేస్ట్ ఉంటుంది. నూగులు అది నూనెలో గోలిచ్చిన మనము చేసిండే వంటలో కొంచెము నూగులు కలుపుకొని తింటుంటే మనకును బాగుంటుంది. ఇవి ఇదంతా బాగా పేలాలన్నీ బాగా నానబెట్టేస్తున్నాను. పక్కన కడిగి నానబెట్టి కొంచెం నాన్న ఏమి ఇదేం లేదు, బాగుంటాయి, బాగా మెత్తగా ఉంటాయి. ఇప్పుడు ఇదంతా నేను పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకుంటే కదా మిక్సీకి, అవన్నీ నేను వేసుకుంటున్నా, కలుపుతున్నా అంత. దీనికి జీలకర్ర ఏం అవసరం లేదు. ఇప్పుడు నేను దీనికి చిన్న గిన్నెలు తీసుకున్నా. ఆ గిన్నెలతో పెడితే వడియాలు బాగా షేప్ బాగా వస్తుంది, బాగా చూసే కానీ బాగా కనబడిస్తాయి వడియాలు. ముందంతా చేతితో పెడుతుండ్రి, ఇప్పుడు ఇట్లా ఈ గిన్నెలు చిన్న గిన్నెల్లో మనం అది కలుపుకునేదంతా చూడండి అట్లా ఎంత బాగా కనబడిస్తాయి. ఇవి ఎండినాక ఇంకా బాగా కనబడిస్తాయి. ఈజీ ఈజీగానే చూడండి ఎండిపోయినాయి. దీనికేం ఎండ ఏం అవసరం లేదు ఎక్కువ. కొంచెం ఏమబ్బా ఇప్పుడు వడియాలు ఎండపోయినాక అనుకుంటున్నారు, ఏమొద్దు. ఎండపైనా కానీ మనం గాలికైనా ఇవి పెట్టుకోవచ్చు. బాగా.